ఎవరితో మాట్లాడుతున్నాడండి? దేవుడితో. మొదటిగా తండ్రితో మాట్లాడుతున్నాడు. ఏమని? యేసు గొప్ప శబ్దంతో కేక వేసి, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాను అని చివరిగా ఆయన తండ్రితోనే మాట్లాడుతున్నాడు. మనం ఇంగ్లీష్ బైబిల్లో చూసినట్లయితే Father, into your hands I commit my spirit. I commit అంటే కట్టుబడి ఉండడం. తండ్రి మాటకు కట్టుబడి ఇంత గొప్ప కార్యం చేసినట్లుగా మనం చూస్తున్నాం. ఆయన మాటకు కట్టుబడి మాత్రమే ఇంత గొప్ప కార్యం చేశాడు ఆయన. ఎవరండి? యేసయ్య. ఒక కమిట్మెంట్తో, అంటే కమిట్మెంట్ అంటే కట్టుబడి కాకుండా ఒక ఒప్పంద, ఒక ఇద్దరు కలిసి చేసేది ఏంటండి? ఒప్పందం చేసుకుంటాం కదా, అలా ఒక ఒప్పందం లాంటిది అనమాట. ఒక ఒప్పందం లాగా ఒక బాధ్యతతో, ఒక సమర్పణతో ఆయన ఈ ఈ కార్యం చేశాడనమాట. ఈ భూలోకానికి వచ్చి శరీరధారిగా వచ్చి ఆయన మన పాపాల కోసం, మన శాపముల కోసం ఆయన బలిగా మార్చబడ్డాడు. అంతేకాదు, మరణం పొందినంతగా, అనగా సిలువ మరణం పొందినంతగా ఆయన విధేయత చూపించాడు, తను తాను తగ్గించుకున్నాడు. ఎందుకంటే కేవలం మన కోసమే. ఇదంతా ఎందుకు చేస్తున్నాడంటే ఒక కమిట్మెంట్తో చేస్తున్నాడు అనమాట, ఒక ఒప్పందంతో చేస్తున్నాడు అనమాట. ఎందుకు తండ్రి తండ్రి ఎందుకు కుమారుడితో ఒప్పందం చేసుకుంటున్నాడు, కుమారుడు ఎందుకు తండ్రితో తండ్రి మాటకు కట్టుబడి ఉంటున్నాడు అని మనం చూస్తే, వీరిద్దరిది ఏక మనసు, ఏక ఆత్మ. ఇద్దరిది ఏంటండి? ఏక మనసు, ఏక ఆత్మ. వీరిద్దరిది ఒకే మనసు, ఒకే ఆలోచన కలిగిన వాళ్ళు వీరిద్దరు. అందుకని తండ్రి అంటాడు, మత్తయి సువార్త మూడో అధ్యాయం పదిహేడో వచనం.
మరియు ఇదిగో, ఈయనయే నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నానని ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చెను.
హల్లెలూయా. ఏం చెప్తున్నాడంటే, ఇదిగో ఈయనే నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించున్నాను, ఈయన యందు నేను సంతోషిస్తున్నాను. ఎందుకంటే ఏక ఆత్మ కలిగిన వాడు, ఏక మనస్సు కలిగిన వాడు, ఈయన నా కుమారుడు, ఈయన యందు నేను చాలా సంతోషిస్తున్నా. అందుకనే ఏమంటున్నాడు, ఈయన యందు నేను చాలా ఆనందిస్తున్నాను కాబట్టి ఈయనతో నేను కమిట్మెంట్ పెట్టుకున్నా, ఈయనతో ఒప్పందం చేసుకున్నా. ఏమని? ఈయన ఈయనతో నా పని చేయించుకోవాలని, ఈయనతో గొప్ప కార్యం జరిగించాలని ఈయన కమిట్మెంట్ పెట్టుకున్నాడు. తండ్రి కూడా అదే విధంగా కమిట్మెంట్ పెట్టుకున్నాడు. కానీ కుమారుడు కూడా ఏమయ్యాడు? ఆయన మాటకు కట్టుబడ్డాడు అనమాట. ఆయన.